కూడా నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం.
మన మిత్రుడు, అందరూ మేలు కోరే వ్యక్తి, తను బాగుండాలి, తనతో పాటు అందరూ బాగుండాలి, సమాజం బాగుండాలి అనేటువంటి మనస్తత్వం గల వ్యక్తి, స్నేహశీలి. మరి ఆయన మన మధ్యలో లేనందుకు అందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది. అటువంటి వ్యక్తి ఏం చేతంటే ఒకసారి ఆయనతో మాట్లాడితే ఆటోమేటిక్గా స్నేహం అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే ఆయన నేను ఆయన కలిపి చదువుకోలేదు, ఆయనతో నాకు టోటల్గా పరిచయం తక్కువైనా గత ఐదారు సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఆయనతోటి. ఒకసారి ఆయనతో ఎవరైనా మాట్లాడితే ఆయన స్నేహం అనేటువంటిది ఎలా ఉంటుందో ఆయన దగ్గర నుంచే వస్తుందనేమో నా నా ఉద్దేశం. ఇవాళ నిజంగా ఆయన అకాల మరణం చాలా అందరికీ కూడా బాధ అనిపించింది. ఎందుకంటే నిజంగా అటువంటి మరణం పొందడం కూడా పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి. ఎందుకంటే ఏ ఇబ్బంది లేకుండా ఏ పోకుండా మరి స్వర్గాన్ని చేరడం అది ఒక అదృష్టం అయినప్పటికీ కూడా మనందరి మధ్యన అలాంటి వ్యక్తి లేకపోవడం అంటే మరి మనందరికీ కూడా చాలా బాధాగా ఉంది. ఇవాళ అందరూ కూడా వారు ఎవరికి వాళ్ళు వాలంటరీగా వారి కుటుంబ సభ్యులందరికీ పరామర్శించడం, మా సహకారం కూడా ఎప్పుడు కూడా మీ కుటుంబానికి ఉంటుందని అందరూ కూడా ఎవరికి వారికి చెప్పడం అంటే నాకు చాలా అలాంటి గౌరవం అందరికీ దక్కదు. మరి ఇవాళ ఆయనకి ఎలాంటి గౌరవం ఆయనకే దక్కిందని కూడా తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా ఆయనతో నేను స్నేహం ఉండటం కాకుండా ఇప్పుడు వారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరి మనతోటి వాటి ఉన్నటువంటి వారందరూ మనందరం కూడా వారికి ఇప్పుడు కుటుంబ సభ్యులందరికీ కూడా మన స్నేహం అందిద్దామని చెప్పేసి ఏదైతే శ్రీనివాస్ గారితో మనకు అనుబంధం ఉందో ఆ అనుబంధాన్ని వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన యొక్క సహకారాలు అందించ అందించాలని కోరుకుంటూ ఆ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మనందరిలో అందరూ అంటారు తలలో నాలుక అని, అందరిలో తలలో నాలుకగా ఉండేవాడు. అదేవిధంగా మనకు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, కానీ ఆయనకు అందరూ ఫ్రెండ్సే. అటువంటి వ్యక్తి మన మధ్య ఈరోజు లేకపోవడం నిజంగా మన దురదృష్టం. అతని ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మన.
అందరికీ వందనాలు. వేదిక మీద నిలబడ వ్యక్తులు మా శ్రీను, రామానాయుడు, ఎస్టీ నాయుడు, కాకినాడ, భాష, ఇంకా ఇక్కడ చాలామంది కూడా ఒక యాభై మంది దాకా మేము అందరం కలిసి ఉండేవాళ్ళం. అందరం it's a good team, మంచి టీం. అందరూ చాలా హడావుడిగా ఉండేవాళ్ళు, కొంచెం అగ్రెసివ్గా ఉండేవాళ్ళు. కానీ శ్రీను చాలా మోడరేట్గా ఉండేవాడు. నాకు తెలుసు, నేను సీనియర్ కాబట్టి. నేను యూనివర్సిటీ ప్రెసిడెంట్ చేసినప్పుడు నా దగ్గరికి వచ్చేవాడు. చాలామంది కూడా ఎమోషనల్గా ఉండేవాడు. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా సాఫ్ట్గా ఉండేవాడు. శ్రీను ఎప్పుడు చాలా సాఫ్ట్గా చెప్పేవాడు. ఇష్యూ కూడా చాలా సాఫ్ట్గా ట్యా ట్యాకిల్ చేసేవాడు. అడ్వైస్ కూడా అలాగే ఇచ్చేవాడు. నాకు చాలా బాగా పరిచయం. మొన్న రీసెంట్గా రామానాయుడు గారి పాసింగ్ ఎంగేజ్మెంట్ విషయం కూడా పర్సనల్గా నాకు ఫోన్ చేసి నన్ను ఇన్వైట్ చేశాడు. After thirty years or twenty five years నన్ను గుర్తుపెట్టుకొని శ్యామ్ గారు మీరు రావాలని తిరుపతి నుంచి నన్ను పిలిపించాడు. నాకు అకామిడేషన్ ఇచ్చాడు, నాకు ట్రాన్స్పోర్ట్ అన్నీ అరేంజ్ చేశాడు. It's very keen observation. చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తాడు, చాలా ఇష్యూస్ ట్యాకిల్ చేస్తాడు, సపోర్టివ్గా ఉంటాడు. సాఫ్ట్ కార్నర్, చాలా సాఫ్ట్ కార్నర్, నెగిటివ్ సెన్స్ చాలా తక్కువ, పాజిటివ్నెస్ ఎక్కువ ఉంది శ్రీనివాస్. కనుక అంత మంచి మిత్రుడు పోయాడంటే నా తర్వాత కాకినాడ నుంచి ఎస్టీ నాయుడు ఫోన్ చేసి ఇలా జరిగింది చాలా అంటే నాకు చెప్తే వచ్చేవాడు కదా తిరుపతి నుంచి అన్న. లేదు తిరుపతి నుంచి ఎట్లా వస్తాలండి అని అంటే మళ్ళీ కార్యక్రమం ఎప్పుడంటే అప్పుడు మా బ్రదర్ వీళ్ళందరూ కూడా నాకు అంటే చెప్పండి అని వచ్చాను. చాలా మంచి మిత్రుడు. మేము యూనివర్సిటీలో చాలా బ్రదర్లీగా బతికాం. You believe or not, మీరు నమ్ముతారో తెలియదు కదండి, చాలా బ్రదర్లీగా బతికాం. ఏ సమస్య వచ్చినా కూడా చెప్పుకునేవాడు, షేర్ చేసుకునేవాడు, మంచి చెడు అన్నీ షేర్ చేసుకునే. సాయంత్రానికి ఒక కంక్లూజన్తో రూములకి వెళ్ళి నిద్రపోయేవాడు నిద్రపోయాడు. ఒక కంక్లూజన్, ఒక సాఫ్ట్నెస్, ఒక మనశ్శాంతితో బతికారు. ఆ బ్యూటిఫుల్ డేస్లో శ్రీను మా అందరితో ఉన్నాడు. మా అందరికీ గ్రూప్కి ఒక తలమానికంగా ఉన్నాడు. గ్రూప్ను కూడా మంచి లీడ్ చేశాడు. పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినాయి అక్కడ. కాపు బలిజ ఒంటరి ఉద్యమంలో, బీసీ ఉద్యమాల్లో ఆ రెండు కూడా బలంగా జరిగినాయి. మన కూడా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, నవ్వుతున్నారు సార్. అంటే ఉద్యమాలు అంటే అది మన చేతుల్లో లేదు. ఆ ఉద్యమాన్ని కూడా చాలా నీట్గా ట్యాకిల్ చేశాడు. What I'm saying, నేను చెప్తున్నాను చూడండి, అగ్రెసివ్ పోలా, కేసులు పెట్టించలేదు, గొడవలు పెట్టలేదు, బట్ లీడ్ చేశాడు. దానికి ఎస్సీ నాయుడు ఉండేవాడు, వీళ్ళు ఉండేవాడు, వీళ్ళు కొంచెం అగ్రెసివ్, వీళ్ళు అగ్రెసివ్ నాకు తెలుసు, చెప్తా కదా నాతో ఉన్న బ్యాచ్ ఇదంతా. అంటే అంత బ్యూటిఫుల్గా అందంగా బతికిన సమాజం అది, స్మాల్ సమాజం. ఆ సమాజం శ్రీను ఉన్నాడు. నిజంగా నిజంగా నా టీంలో నేను ఆంధ్రప్రదేశ్ నుంచి విశాఖపట్నం తిరుపతి వెళ్ళి ప్రొఫెసర్ చేసినా కూడా అంత మంచి మనుషులు అక్కడ నేను పొందలేకపోయాను. నేను మళ్ళీ చెప్తున్నానండి, this true. ఇంత మంచి టీంని నేను తిరుపతిలో పొందలేకపోయాను. కారణాలు వేరుగా ఉంటాయి. కనుక ఇది ఏంటంటే మరి ముఖ్యంగా వాళ్ళ పాప, వాళ్ళ మిస్సెస్ వాళ్ళందరూ ఆ రోజే రామనాయుడు గారి పాప ఎంగేజ్మెంట్ రోజు మాట్లాడుకున్నాం. వాళ్ళ పాప కూడా చెప్పాను, పాప బిఎల్ అయింది కాబట్టి చక్కగా జడ్జింగ్ చేయించి లేడీస్ సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది, మీకులా కష్టపడలేదు అని కూడా నేను చెప్పాను. దానికి ఒప్పుకున్నారు. చాలా బాగా ఫ్యామిలీ విషయాలు కనుక మరి ముఖ్యంగా మాకైతే చాలా పెయిన్. ఇంకోసారి మేము అందరం వస్తాం. మా ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఏం చేయాలి? ఆర్థిక పరిస్థితులు అందరికీ ఉంటాయి. మాట సహాయం, moral support, we the people, we the people అనే ఫీలింగ్ ఉంటే it gives immense pleasure, మంచి ప్లెజర్ ఇస్తుంది. దానికోసమే మన జా మానవ జాతి అంతా నిలబడాలి, మానవ జాతి అందుకోసం ఉండాలి. కాబట్టి మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ శ్రీను వాళ్ళ కుటుంబం బాగుండాలని, తను కూడా దేవుని దగ్గర బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
వారి సంతాప కార్యక్రమానికి ఇచ్చేసిన అభిమానులందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ ముందుగా నమస్కరిస్తూ, చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆయనతో నాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి కూడా అనుబంధం ఉంది. ఆయన ముందు భీమవరం పట్టణంలో ముందు విద్యార్థి నాయకుడిగా నాయకుడిగా ఆంధ్ర యూనివర్సిటీలో అనేక ఉద్యమాలతో ఆయన విద్య పూర్తి చేసిన తర్వాత భీమవరం వచ్చి వ్యాపారంలో స్థిరపడి అనంతరం కేజీఆర్ కళాశాల డిగ్రీ కళాశాల వారు హిస్టరీ లెక్చరర్గా పనిచేసిన సందర్భంలో వారు నాకు గురువర్యులు. ముందుగా వారు హిస్టరీ లెక్చరర్ నా కేజీఆర్ కాలేజ్ డిగ్రీ కళాశాలలో. వారు ఆ కళాశాల చదువుకునే సమయంలో వారు విద్యతో పాటు చరిత్ర సబ్జెక్టుతో పాటు కూడా మానవీయ విలువలు, విద్యార్థి ఏ విధంగా ఉండాలి, ఎలా మసులుకోవాలి సమాజంలో అనే విషయాల మీద ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు వారు చెప్పేటువంటి సిలబస్తో పోలిస్తే. తర్వాత వారితో చాలా మంచి అనుభూతిని కూడా పొందేవాళ్ళు కళాశాల కాలేజీ క్లాసుల్లో. తర్వాత రెండు వేల సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిని పూర్తి రోజు మేము, అంటే సంవత్సరం శతాబ్దం మారుతుంది, ఆ రోజు వేడుకలు చాలా అట్టహాసంగా కేజీఆర్ కళాశాల జరుపుకుంటే ఆ వేడుకల్లో ఇప్పటికీ కూడా మాకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా రెండు వేల రెండులో కేజీఆర్ కళాశాల సిల్వర్ జూబ్లీ రజతోత్సవ ఉత్సవాలు జరిగాయి. ఆ ఉత్సవాల్లో కూడా విద్యార్థులు ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులందరినీ ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లేవారు. ఇకపోతే డిగ్రీ పూర్తయిన తర్వాత రెండు వేల మూడు రెండు వేల ఐదు విద్యా సంవత్సరం డిఎన్ఆర్ కళాశాలలో న్యాయశాస్త్రాన్ని అభ్యసించే సమయంలో ఆయన నేను శిష్యుడు అవుతే ఇక్కడ నా సహ విద్యార్థి ఆయన, మేమిద్దరం కూడా లాలో క్లాస్మేట్స్. రెండు వేల ఐదు వరకు విద్య అయిన తర్వాత రెండు వేల ఐదులో మేము ఇద్దరం కూడా భీమవరం బార్ అసోసియేషన్లో రిజిస్టర్ పొంది చేరి అప్పటి నుంచి రెండు దశాబ్దాల పాటు ఇక భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో వారు మంచి విలువలతో కూడినటువంటి న్యాయవాదిగా అందరికీ సమాజంలో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో ఒక న్యాయవాది ఏ విధంగా ఉండాలి, మనం మన వైపు తప్పు లేకుండా సాధ్యం పరిష్కరించే దిశగా అలాగా న్యాయ వ్యవస్థ కోర్టులో కానీ, బయట కానీ, ఆఫీసులో కానీ, వాళ్ళ జూనియర్స్లో కానీ, స్నేహితులతో కానీ చాలా మంచి విలువలతో కూడినటువంటి ఆయన విలువలు నేర్పారు. ఎక్కడా కూడా ఏ రోజు కూడా చిన్న అపకీర్తిని కూడా మూట కట్టుకోలేదు. మంచి ప్రాక్టీస్ చేస్తూ చాలామంది జూనియర్స్ కూడా ఆయన ఆదర్శప్రాయంగా నిలిచి క్లయింట్లు కూడా చాలా సంతోషంగా, అండ్ చాలాసార్లు మాకు కూడా ఏదైనా కొంచెం ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే అలా ఉండకూడదని చాలా సౌమ్యంగా మృదు స్వభావి ఆయన ఒక స్నేహ పాత్రుడు అనమాట. ఈరోజు రాష్ట్రంలో నరక అటు కడప నుంచి ఉత్తరాంధ్ర శ్రీకాకుళం వరకు ఆయన ఎప్పుడో చదువుకున్న ఇరవై పాతిక సంవత్సరాల క్రితం చదువుకున్న ఆయన స్నేహితులు వచ్చారంటే ఆయన వ్యక్తిత్వం అటువంటిదని తెలుస్తుంది. కాబట్టి నిజంగా కుటుంబ సభ్యులతో పాటుగా ఈరోజు వారు ఆంధ్ర యూనివర్సిటీ వారు స్నేహ బృందం ఎవరైతే ఉన్నారో నిజంగా అభినందించాలి. వాళ్ళ ఇంట్లో ఈ యొక్క పది పన్నెండు రోజులు కూడా ఆయన చనిపోయింది కూడా ఒక స్నేహితుడు గ్రంథి సురేష్ గారు వారి యొక్క వారు అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆ రాత్రి వారు కాలం చేయడం జరిగింది. అయితే ఈ విధంగా వారు ఈ పన్నెండు రోజులు కూడా వీరందరూ కూడా చాలా మంచి ఒక నేను మేమందరం ఒక కుటుంబం అనేది చాటి చెప్పే విధంగా ఆ విధంగా ఉన్నారు. అంతేకాకుండా డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు, వారికి అత్యంత అనుచరుడిగా ఈ ప్రాంతంలో న్యాయవాదే కాదు, వీరు పూర్తిగా ఈ ప్రాంత వాసులకి వారితో రామానాయుడు గారితో ఏ పని ఉన్నప్పటికీ కూడా చాలా చాలామంది ఉద్యోగుల బదిలీ విషయంలో కానీ, చాలామంది పోస్టింగ్ల విషయంలో కానీ, అనేక ఏదైనా వాళ్ళకి సమస్యలు ఉన్నా కానీ ఆయన చాలా జెన్యున్గా చాలా వాళ్ళకి మనం నిరంతరం ఏదో ఎప్పుడు అర్ధరాత్రి కూడా ఫోన్ చేసినా సరే దాన్ని ఏ విధంగా కూడా పోస్ట్ పోన్ చేయటం అనేది వారికి లేదు. మనకు సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నంత మేర మనం సమాజానికి ఉపయోగపడాలని వారి యొక్క రామానాయుడు గారి యొక్క అడుగు జాడలో వారి సూచనల మేరకు నిరంతరం వారితో సమన్వయంతో పార్టీలకు, కులాలకు, మతాలకు కూడా అతీతంగా వీరు సమాజానికి ఇటీవల కాలంలో విపరీతమైనటువంటి మంచి సేవ చేస్తూ మంచి అందరికీ అందుబాటులో ఉంటున్నారు. అటువంటి వ్యక్తి ఈరోజు న్యాయవాదిగా, అదేవిధంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రకాలుగా కూడా విద్యా వ్యవస్థలో, వ్యాపారంలో కూడా విలువలతో కూడిన వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తి అకస్మాత్తుగా ఆయనకి అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా అత్యంత జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా భగవంతుడు మరి ఇది చాలా దురదృష్టమైన సంఘటన. కేవలం వారి కుటుంబ సభ్యులే కాదు, వారి మరణం ఆమె స్నేహ బృందానికి, సమాజానికి కూడా ఇది తీరని లోటు. కాబట్టి ఆ భగవంతుడు ఖచ్చితంగా అటువంటి వ్యక్తికి సద్గతులు కలగజేస్తారు. వారి కుటుంబ సభ్యులు అంటే మనందరం కూడా కుటుంబ సభ్యులు వారికి వారికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కీర్తిశేషులు మరి ఆయన హఠాత్తుగా మృతి చెందడం అనేది చాలా బాధాకరం. వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను.